ఆరోగ్య విస్తరణ అధికారుల సంఘం జిల్లా సహా అధ్యక్షులుగా శిఖా శాంసన్ ఎన్నిక. పల్నాడు జిల్లా ఆరోగ్య విస్తరణ అధికారుల సంఘం జిల్లా సహా అధ్యక్షులుగా క్రోసూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న శిఖా శాంసన్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆదివారం శిఖా శాంసన్ మాట్లాడుతూ శుక్రవారం డిఎంహెచ్ఓ కార్యాలయంలో జరిగిన సమావేశంలో తనను ఎన్నుకున్నట్లు ఆయన తెలిపారు. వైద్య శాఖ ఉద్యోగుల హక్కుల కోసం రాజీలేని పోరాటానికి తాను సిద్ధమని ఈ సందర్భంగా శాంసన్ తెలియజేశారు. పీహెచ్సీలలో పనిచేస్తున్న ఆరోగ్య విస్తరణ అధికారుల సమస్యల పరిష్కారం కోసం తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు. క్రోసూరు పీహెచ్సీ సిబ్బంది ఆయనకు అభినందనలు తెలియజేశారు. ఎన్నికల అధికారిగా లూల్దు రాజు వ్యవహరించారు.